హాయ్ అండి, నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, చూపించాను కూడా. మళ్ళీ న్యూ సబ్స్క్రైబర్స్ కోసం చెప్తున్నాను. వంకాయ ధనియం కారం కూర అండి. ఇది చాలా బాగుంటుంది కూర. చిన్న చిన్న నీలం వంకాయలు, మువ్వ వంకాయలతో అయినా బాగుంటుంది. తెల్ల వంకాయలు పెద్దవైతే ముక్కలు చేసుకుని చీలికలు చేసుకుని ప్యాన్లో వేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే చాలా బాగా వస్తుంది, ఆయిల్ తక్కువ పడుతుంది. దీనికి పోపు వచ్చి శనగపప్పు, మినప్పప్పు ఒక అర కేజీకి చెప్తున్నాను. ఒక 4 స్పూన్లు శనగపప్పు, 4 స్పూన్లు మినప్పప్పు, ఒక 2 స్పూన్లు నిండా పైన ధనియాలు, కొంచెం అర స్పూను ఆవాలు, ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకుని నూనెలో ఎర్రగా వేయించేసుకుని చల్లారిన తర్వాత చిన్న అంత అల్లం ముక్క వేసుకుని మిక్సీ చేసుకోండి. ఈ వంకాయలు మగ్గిన తర్వాత ఇష్టమైన వాళ్ళు కొంతమంది చింతపండు కూడా అందులో మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు. వేసేసుకుని ఈ పొడి అంతా కూర మగ్గిన తర్వాత వేసేసుకుంటే ఈ వంకాయ ధనియం కారం కూర చాలా రుచిగా ఉంటుందండి, బాగుంటుంది. ఎక్కువ ఒడుగుల్లోనూ పెళ్ళిళ్ళలోనూ చేస్తూ ఉంటారు. అంటే మసాలా కూరగా కాకుండా మామూలుగా ఉల్లిపాయ లేని కూర చేయాలంటే ఈ వంకాయ ధనియం కూర చేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఈ అల్లం ధనియం వల్ల మంచి కూరకు రుచి వస్తుంది. ఉంటాను, మీ Vijaya పన్నాల.